హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi Trend. నేను మొన్న రీసెంట్గా ఒక వీడియో చేశాను. అందులో నేను ఊరెళ్ళి వచ్చేలోపు గులాబీ మొక్కలకి ఆకుముడత తెగులు వచ్చింది, అలాగే నల్ల మచ్చలు కూడా వచ్చాయి ఆకుల పైన అని చెప్పాను కదా. అప్పుడు ఆ మొక్కకి చాలా ఫ్లవర్స్ వచ్చాయండి, కానీ ఒక్క ఫ్లవర్ కూడా సరిగా విచ్చుకోలేదు. ఎందుకు అంటే ఈ తెగులు ఉన్నప్పుడు ఆ తెగులు అనేది ఫ్లవర్కి వచ్చేసి ఆ ఫ్లవర్కు ఉన్న రెక్కలన్నీ కూడా ముడుచుకెళ్ళిపోయాయి అన్నమాట. సో అలా అవ్వడం వల్ల ఫ్లవరింగ్ అనేది సరిగా రాలేదు. తర్వాత నేను ఒక పెస్టిసైడ్ తయారు చేసి మొక్కలకి ఇచ్చాను. అది కూడా నేను మీకు వీడియోలో అప్లోడ్ చేశాను. ఆ పెస్టిసైడ్ ఏంటి, ఎలా చేయాలనేది కూడా చూపించాను కదా. సో నేను ఇప్పుడు 2 టైమ్స్ ఆ పెస్టిసైడ్ని దీనిపైన స్ప్రే చేశానండి మొక్కలపైన. చూస్తున్నారు కదా మొక్కలు రికవర్ ఎలా ఉందో. ఫుల్గా అంటే మొత్తానికైతే రికవర్ కాలేదు, కానీ ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు రికవర్ అయ్యాయండి. ఆకుముడత తెగులు అనేది ఆల్మోస్ట్ ఆల్ తగ్గిపోయి కొత్త చిగుర్లు వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడైతే మొక్కలు చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. ఇది మీకు తెలియచేయాలని నేను ఈ వీడియో అయితే ఈరోజు షూట్ చేస్తున్నా అండి. నేను ఆ రోజు చేసిన పెస్టిసైడ్ చాలా బాగా వర్కౌట్ అయింది. ఈ తెగులకే అని కాదండి, చాలా రకాల తెగులకి ఇది బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మనం కిచెన్లో ఏవైనా వెజిటేబుల్స్ కానీ లేదంటే ఆకుకూరలు కానీ క్లీన్ చేసింటాం కదా, ఆ వాటర్ అప్పుడప్పుడు మొక్కలకి వేస్తూ ఉండాలన్నమాట. ఈరోజు అయితే నేను ఒక ఫర్టిలైజర్ తయారు చేయబోతున్నానండి. అది ఏంటి అంటే వెజిటేబుల్స్ కడిగిన వాటర్తో, అలాగే దోసకాయ తొక్క ఉంటుంది కదా, కీర దోసకి పైన ఉన్న తొక్క మొత్తం మందంగా ఉంటుంది. సో దాన్ని తీసేస్తాం కాబట్టి ఆ దోసకాయ తొక్కని మనం వేస్ట్గా పడేయకోకుండా మనం దాన్ని ఫర్టిలైజర్గా ఎలా యూస్ చేసుకోవాలి అనేది ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ మొత్తం కూడా దోసకాయ తొక్క అనమాట. సో దీన్ని నేను వాటర్లోకి వేసేసి 6 to 8 hours వరకు దీన్ని పర్మాంగనేట్ చేసి ఆ తర్వాత దీన్ని మనం మొక్కలకి యూస్ చేసుకోవాలి. మరి ఎలా యూస్ చేసుకోవాలనేది కూడా ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ దీన్ని అంతటిని ఇలా వాటర్లోకి వేసేసి ఒక్కసారి మనం దీన్ని ఇలా చేత్తో నలిపేసి వదిలేయాలి. ఇలా వదిలేసిన తర్వాత ఒక 8 అవర్స్ వరకు దీన్ని కదిలించకుండా పక్కన పెట్టేసుకోవాలండి. దీనిపైన ఎలాంటి మూత పెట్టకూడదు, జస్ట్ ఓపెన్ ప్లేస్లోనే ఓపెన్గా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసామనుకోండి మనకి ఆటోమేటిక్గా ఫర్టిలైజర్ అనేది తయారవుతుంది. ఇంకా మనం చేదు దోసకాయలు ఉంటాయి కదా, అవి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, 8 అవర్స్ తర్వాత మనకి ఫర్టిలైజర్ అయితే ఇలా తయారవుతుంది. పైన అంతా నురుగు నురుగు వచ్చేసి మనకి ఈ దోసకాయ తొక్క ఉంటుంది కదా, అదంతా కూడా బాగా మెత్తబడిపోయి బంక బంకగా తయారైపోతుంది, అంటే జిగురులాగా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు మొత్తాన్ని మనం ఈ పైన ఈ వేస్ట్ అంతా కూడా తీసేసుకోవాలి. తీసేసేటప్పుడు ఇలా బాగా పిండేసుకొని తీసేసుకోండి. ఇందులో ఉన్న రసం అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడున్న ఈ ఫర్టిలైజర్ని బాగా డైల్యూట్ చేసుకోవాలండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మనం మొక్కలకి ఏదైనా liquid fertilizer ఇచ్చేటప్పుడు దాన్ని బాగా డైల్యూట్ చేసుకొని ఇస్తే మొక్కలకి బాగా పడుతుందన్నమాట. అంతేకాకుండా ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. సో ఇప్పుడైతే నేను ఇక్కడ 1 లీటర్ వాటర్ వరకు తీసుకున్నాను. ఇందులోకి నేను ఇంకొక 2 లీటర్స్ వాటర్ యాడ్ చేసి మొక్కలకి ఇవ్వబోతున్నాను. నా దగ్గర ఉన్న మొక్కలన్నిటికీ ఇది ఇవ్వాలనుకుంటున్నాను అండి. మరి ఎంత క్వాంటిటీ ఇస్తాననేది మీరే చూడండి.
ఇలా డైల్యూట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక్కొక్క మొక్కకి కొంచెం కొంచెంగా ఈ ఫర్టిలైజర్ నా దగ్గర ఉన్న మొక్కలన్నిటికీ సరిపోయేలాగా ఇచ్చేస్తానన్నమాట. ఈ సమ్మర్ సీజన్లో మొక్కలకి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఒక్కసారి ఇచ్చి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.